అందరికీ నమస్కారం అండి. ఈరోజు గురజాడ అప్పారావు గారు అనేటువంటి ఒక తెలుగు రచయిత, మంచి కవి, ఆయన గురించి ఆయన రచన ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించినటువంటి మహాకవి. ఆయన 1862 సెప్టెంబర్ 21వ తేదీన జన్మించారు. తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప సాహితీకారులలో ఈయన ఒకరు. ఈయన హేతువాది. 19వ శతాబ్దంలోనూ 20వ శతాబ్ది మొదటి దశకంలోనూ అతను చేసిన రచనలు ఈనాటికి ప్రజల మన్ననలు పొందుతున్నాయి. అతను ప్రజలకి అర్థమయ్యే వాడుక భాషలో రచనలు చేశారు. వీరి కన్యాశుల్కం నాటకానికి సాహితీ లోకంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ నాటకంలో అతను సృష్టించిన గిరీశం, మధురవాణి, రామప్ప పంతులు మొదలైన పాత్రలు చాలా ప్రఖ్యాతి పొందాయి. అభ్యుదయ కవితా పితామహుడు అని బిరుదం పొందినటువంటి కవి గురజాడ అప్పారావు. తెలుగు సాహిత్యంలో వాడుక భాష ఒరవడికి కృషి చేసిన వారిలో ముఖ్యుడు. అతనికి కవిశేఖర అనే బిరుదం కూడా ఉంది. అప్పటి కళింగ రాజ్యంగా పేరు పొందిన విజయనగరంలో గురజాడ అప్పారావు గారు నివసించారు. విజయనగర సంస్థాన పూసపాటి గజపతి రాజులతో అతనికి మంచి సంబంధాలు ఉండేవి. 1887లో విజయనగర కాంగ్రెస్ పార్టీ సమావేశంలో అతడు మొట్టమొదటిసారి ప్రసంగించాడు. గిడుగు రామమూర్తితో కలిసి వాడుక భాషా వ్యాప్తికి ఉద్యమించాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కన్యాశుల్కం నాటకాన్ని 1890 ప్రాంతాల్లో పూర్తి వాడుక భాషలో రచించాడు. ఆ రోజుల్లో ప్రబలంగా ఉన్న కన్యాశుల్కం. కన్యాశుల్కం అంటే ఆడపిల్లని పెళ్లి చేసుకోవటం కోసం మగవాళ్ళు డబ్బులిచ్చి ఆడపిల్లని కొనుక్కునేవారు. దాన్నే కన్యాశుల్కం అనేవారు. అంటే ఆడపిల్లలకి పెళ్లి చేయటం చాలా కష్టంగా ఉండేది. మగ పెళ్లి కొడుకేమో చాలా వయస్సు కలిగిన వాడై ఉండేవాడు, ఆడపిల్లేమో చిన్నపిల్లగా ఉండేది. కానీ ఆ అమ్మాయికి పెళ్లి చేయటం చాలా కష్టం. అంచేత కన్యాశుల్కం ఇచ్చేవాళ్ళు. కన్యా తండ్రికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. డబ్బులు ఇచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేవాళ్ళు. ఒక ముసలివాడు చాలా చిన్న అమ్మాయిని కూడా పెళ్లి చేసేసుకునేవాడు. మరి అది చాలా తప్పు, దానిని వ్యతిరేకించేవాడు ఈయన. అందుకని దాని మీద ఒక నాటకం రాశాడు. అంతేకాకుండా అప్పుడు వేశ్యావృత్తి అంటే మనం ఇంగ్లీష్లో డిబేచింగ్ అనవచ్చు. అలాగా ఆ వేశ్యావృత్తి చాలా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు బ్రతకడానికి ఆ పని చేసేవాళ్ళు. ఇవన్నీ కూడాను దురాచారాలు, వీటిల్ని వ్యతిరేకించేవాడు. అంచేత వీటిని విమర్శించటం కోసం ఈయన 1800 రాసినటువంటి కన్యాశుల్కం నాటకం 1892లో మొట్టమొదటి ప్రదర్శన జరిగింది. ఇది ఒక విషయం అయితే, ఈ కన్యాశుల్కము చిన్నపిల్లలకి పెళ్లి చేయటము దాని గురించి ఈయన ఒక దాని మీద కూడా కవిత్వం రాశాడు. దానికి ఏం చెప్పాడంటే పూర్ణమ్మ కథ. ఆ పూర్ణమ్మ కథలో చిన్నపిల్లకి ముసలివాడితోటిచ్చి పెళ్లి చేస్తూ ఉంటే ఆ అమ్మాయి ఇష్టపడదు, నాకు వద్దని చెప్పుద్ది. అయినా సరే బలవంతంగా పెళ్లి చేయటానికి చూస్తే సరే అని ఒప్పుకున్నట్లుగా నటించి నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి గుడికి వెళుతుంది. గుడికి వెళ్ళి తన బాధనంతా దేవుడికి, తోటలో పువ్వులకి అన్నిటికీ చెప్పుకుంటుంది. చెప్పుకుని అక్కడ ఒక కొలను, కొలను అంటే చెరువు, ట్యాంకు, ఆ నీళ్ళ ట్యాంకులో పడి సూసైడ్ చేసుకుంటుంది, ఆత్మహత్య చేసుకుంటుంది. మరి ఆ కథ చాలా హృదయ విదారకమైనటువంటి కథ. ఈయన ఈ గేయం పూర్ణమ్మ కథ అనేటువంటి గేయం చాలా హృదయ విదారకంగా ఆయన రాయటం జరిగింది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనేటువంటి గేయం రాసింది. దాంట్లో ఒక 4 పంక్తులు నేను చదువుతాను. కన్నుల కాంతులు కలువల చేరెను, మేలిమి జేరెను మేనిపసల్, హంసల జేరెలు నడకల బెడగులు, దుర్గను చేరెను పూర్ణమ్మ. దుర్గమ్మ దేవత దగ్గరికి వెళ్ళిపోయింది, చనిపోయింది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అతడు రాసినటువంటి గేయంలోని ఒక ముఖ్యమైనటువంటి భాగం ఇది. ఇంతేకాకుండా ఆయన మంచి దేశభక్తి గీతాలు కూడా రాశాడు. ఆయన గురజాడ గారి పేరు చెప్పగానే మనకి ఒక గేయం గుర్తొస్తుంది, దేశభక్తి గేయం. ఏమిటది?
దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్ పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటుపడవోయ్ తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్ ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్ జల్దుగుని కళ్ళలెల్ల నేర్చుకుని దేశీ సరుకులు నింపవోయ్. అంటే విదేశాల సరుకులు కొనవద్దు, మన దేశంలో తయారైన సరుకులు మాత్రమే కొనాలి అని చెప్పాడు. దేశీ సరుకులు నమ్మవలెనోయ్ డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపద లబ్బవోయ్. ఎవరికైతే డబ్బు లేదో వాళ్ళకి డబ్బు రాదు, కీర్తి రాదు అని చెప్పాడు. మరి వెనుక చూసిన కార్యమేనోయ్ వట్టి గొప్పలు చెప్పుకోకోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్ అని చెప్పి రాశాడు. మరి ఈయన యొక్క పుస్తకాలు అందరూ కూడా చదివిస్తే కనుక చాలా మంచి జ్ఞానం అబ్బుతుంది. ఆ రోజుల్లో కవిత్వం ఎలా ఉండేది అని తెలుస్తుంది. అందరికీ నమస్కారం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.